టీడీపీలోకి తిరిగొచ్చిన కార్యకర్తలు పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ పెర్నేటి సుధాకర్ పై ఆగ్రహం వ్యక్తం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ పెర్నేటి సుధాకర్ కొంతకాలంగా తెలుగుదేశం పార్టీకి దూరంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో సన్నిహితంగా తిరుగుతూ ఉండడం అందరికీ తెలిసిన విషయమే. తాజాగా పదిహేడవ డివిజన్ కు చెందిన tdp కార్యకర్తలు రూపేష్, వెంకటేష్లు సుధాకర్ మాటలు నమ్మి పనుంది రమ్మని చెప్పడంతో వెళ్లగా, వారిని వైసీపీ నేత ఆనం విజయకుమార్ రెడ్డి వద్దకు తీసుకుని వెళ్లి వైసీపీ కండువా కప్పించినట్లు తెలిపారు. ఈ విషయాన్ని వారు nellorerural ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డికి వ్యక్తపరిచి మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపించారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి వారిని పార్టీ కండువా కప్పి తిరిగి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రూపేష్, వెంకటేష్ మాట్లాడుతూ పెర్నేటి సుధాకర్ మమ్మల్ని మోసం చేశాడు. ఆనం విజయకుమార్ రెడ్డి ఇంటికి తీసుకెళ్లి తప్పుదారి పట్టించాడు. కానీ మాకు తెలుగుదేశం పార్టీ పట్ల నిజమైన అభిమానం ఉంది. వైస్సార్సీపీ మోసపూరిత మాటలు ఎవ్వరూ నమ్మకూడదని స్పష్టం చేశారు.
ఉదయాన్నే నిద్రలేసి నాకు కండువా వేసుకున్నందుకు అందరూ ఫోటోలు పెట్టి నాకు చూపించారు. కానీ వాస్తవం ఏం జరిగిందంటే, మా ఏరియా కార్పొరేటర్ సుధాకరు నాకు ఫోన్ చేసి చింతారెడ్డిపాలెం దాకా రావాలని ఫోన్ చేస్తే, ఏం బాబాయ్ అని అడిగాను. లేదు కొంచెం పనుంది రమ్మన్నారు. నేను ఉదయాన్నే లేచి సరే వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పటికి లోపల వీళ్ళందరూ లోపలికి పోదాం పాండి అంటే లోపలికి వెళ్ళాము. వీళ్ళు కండ వేశారు. అది జరిగిన వాస్తవం. కానీ ఉదయాన్నే నిద్రలేసి మళ్ళీ నేను మనతోటి tdp కార్యకర్తలతో కలిసి, నేను ఫస్ట్ నుంచి అదే పార్టీలో ఉన్నాను కాబట్టి మళ్ళీ వాళ్ళతో చెప్పుకొని ఇది ఈ విధంగా జరిగిందని వాళ్ళతో మాట్లాడి ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే ఆఫీస్కి వచ్చి సార్తో మాట్లాడాను. నేను ఇక్కడి నుంచి కొనసాగించేది టీడీపీలోనే కొనసాగిస్తాను.